ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో గత రాత్రి కురిసిన వర్షానికి మరోసారి వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. సిద్దిపేట జిల్లా కోహెడలో 22.3 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైతే నిర్మల్ జిల్లా అబ్దుల్లాపూర్లో 19.8, నిజామాబాద్ జిల్లా తొండకూరులో 16.2, పెద్దపల్లి జిల్లా అకెనపల్లిలో 12.7, యాదాద్రి జిల్లా వెంకిర్యాల 10.6, ఆసిఫాబాద్ జిల్లా జైనూరు 9, మేడ్చల్ జిల్లా సింగపూర్ టౌన్షిప్లో 8.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిర్మల్ జిల్లా ముథోల్ మండల కేంద్రంలో ప్రధాన రహదారి చెరువును తలపించగా వాహనదారులు ఇబ్బంది పడ్డారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రధాన రహదారులు జలమయం కాగా దుకాణ సముదాయాలు, లోతట్టు కాలనీలో ఇళ్లకి నీరు చేరింది. జాతీయ రహదారి పనులు చేయడానికి వచ్చిన 8 మంది యూపీ వలస కూలీలను హుస్నాబాద్ ఏసీపీ సతీష్ నేతృత్వంలోని సహాయ బృందం రక్షించింది. ములుగు జిల్లా భూపాల్ నగర్లో గోడకూలి ఓ వృద్ధురాలు చనిపోయారు. మెదక్ జిల్లాలో వనదుర్గ ప్రాజెక్టు పొంగుతోంది. మంజీరా ఉధృతికి పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గ ఆలయం నాలుగో రోజు జలదిగ్బంధంలోనే ఉంది. నిజామాబాద్ జిల్లా గన్నారం వద్ద ఉన్న పెద్దవాగు పొంగుతుండగా 10 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. త్రివేణి సంగమం వద్ద గోదావరి ఉధృతికి తెలంగాణ, మహారాష్ట్ర మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పెద్దపల్లి, ఆసిఫాబాద్, భూపాలపల్లి జిల్లాలోని ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచింది.